సొలొమోను గారి చేత దేవుడు వ్రాయిస్తున్నటువంటి మాటలు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఆ మొదటి వచనములో మనం చూస్తా ఉన్నాం. దేవుని మందిరము. కనుక ఈ రోజున ఈ దేవుని మందిరాన్ని గురించి ప్రియులారా కొన్ని విషయాలు మరి ఈ దినవృత్తాంతములో రెండవ గ్రంథం Second Chronicles Second Chronicles chapter fifth అండి, ఐదవ అధ్యాయములో ప్రియులారా పద్నాలుగు వచనము పద్నాలుగు వచనములో అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. ఈ రోజున మన అంశము దేవుని మందిరము. ఏంటమ్మా? దేవుని మందిరము. అర్థమైందా? దేవుని మందిరము, గాడ్ టెంపుల్ అంట. దేవుని యొక్క మందిరం అండి. నిజంగా దేవుని మందిరము ఎంత ప్రశస్తమైనదో మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చాలా మందిని మనం చూస్తా ఉన్నాం, మరి దేవుని మందిరము వేరు, చర్చి వేరు. చాలా మంది చర్చికి వెళ్ళారా, చర్చికి వెళ్ళారా, చర్చికి వెళ్ళారని ఆ మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, చర్చి వేరు. చర్చి అంటే ఏంటమ్మా? చర్చ్ అనగా అది ఒక ఇంగ్లీష్ పదం. చర్చ్ అనేది సంఘం అండి.
సంఘం.
ఏంటంటే సంఘము. ఈరోజు నా పిల్లరా, ఈ సంఘము అనేటువంటి మాట గ్రీక్ భాషలో ఎక్లేసియా అనేటువంటి ఆ యొక్క పదములో నుండి ఈ చర్చ్ అనేటువంటి పదాన్ని తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఏమి ఏమైనప్పటికీ ఈ రోజున మరి మందిర వార్షికోత్సవంలో ఉన్నాం కనుక ఈ ఆరు సంవత్సరాలండి, ఈ ఆరు సంవత్సరాలు కూడా చక్కగా ఈ మందిరములో మరి ప్రియులు దైవ సేవకులు చక్కని పరిచర్య చేస్తా ఉన్నారు. మంచిదండి, చాలా మంచిది. ఎందుకంటే దేవుని పరిచర్య మన జీవితాలలో ఎంతో ప్రాముఖ్యమైంది. ఆ ప్రస్తుత దినాలండి చాలా భయంకరంగా ఉన్నాయి. ఆ మీరు ఆ మీ అందరికి తెలుసు, వస్తున్న మరి ఇజ్రాయెల్ దేశానికి ఆ ఇరాన్ ఇరానా ఇరాకా ఏమండి ఇరాన్ దేశానికి భయంకరమైనటువంటి యుద్ధము జరుగుతూ ఉంది.
ఇరాన్.
యెరూషలేము మరియు ఇరాన్ ఇద్దరు కూడా చాలా భయంకరంగా పోట్లాడుతూ ఉన్నారు. కనుక ఈ రోజు ఏమైపోతుందో ఎవరికి తెలియదు. కనుక ఈ రోజు నా ప్రియులారా, దేవుడు వ్రాయించినటువంటి ప్రతి మాట పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి మాట ఈ రోజున తప్పక నెరవేరుతా ఉంది. ఏమండి, కనుక దేవుని మాటలు ఎంతో శ్రేష్టమైనవి, దేవుని వాక్యం ఎంతో విలువైనది. కనుక ఈ రోజున ఈ లోకములో ఉన్న ప్రతి దానికంటే ఏమండి ఉన్నతమైనది, విలువైనది దేవుని యొక్క మాటలు. కనుక ఈ రోజున ప్రియులారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది కనుక అప్పుడు ఒక మేఘమంట యెహోవా మందిరము నిండా నిండెను. పిల్లరా, ఈ రోజున దేవుని యొక్క మందిరము నిండా ఏం నిండిందంట? ఏమండి? మేఘము యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా, యెహోవా తేజస్సు. ఏమండి? ఈ రోజున దేవుని మందిరములో ఏముండాలి? దేవుని మందిరములో ఏముండాలి? దేవుని యొక్క తేజస్సు. అంటే ఏంటమ్మా? దేవుని మందిరములో ఏముండాలి? దేవుని యొక్క మహిమ. Praise the lord, హల్లెలూయా. ఏమండి? ఈ రోజున ప్రతి దేవుని మందిరాలు, ప్రతి దేవుని మందిరాలు, అదేవిధంగా ఈ రోజున పర్టికులర్ గా ఏమండి ఈ యొక్క సంఘం అండి, లేదా ఈ మందిరము దేవుని తేజస్సుతో దేవుని మహిమతో నింపబడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా.
ఏంటంటే దేవుని మహిమతో నింపబడాలి అంటే ఈ రోజున ప్రియులారా మరి ఏం చేయాలి? అర్థమైందా? ఎందుకంటే గాడ్స్ గ్లోరీ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏ మందిరములోనైతే దేవుని మహిమ నిండి ఉంటుందో ఆ సంఘమని ఏమండి, ఆ సంఘము నూరంతలుగా దేవుని చేత ఆశీర్వదింపబడుతుంది. ఈ రోజున ఇక్కడ దేవుని మందిరం అంట చూడండి, మేఘము దేవు అప్పుడు ఒక మేఘము దేవుని మందిరము నిండా నిండెను అనేటువంటి మాట చూస్తాము. రెండవదిగా దేవుని యొక్క తేజస్సుతో దేవుని మందిరము నిండుకున్నప్పుడు అక్కడ యాజకులు కూడా నిలవలేకపోయారంట. అర్థమైందా? ఈరోజు నా ప్రియులారా, మేఘము అనేది దేవుని దేనికి సాదృశ్యముగా ఉన్నది అనేటువంటి సంగతి మనం గమనించాలి. మేఘము అనేది ఆనాడు ఇశ్రాయేలీలండి, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో ఆ యొక్క బానిసత్వములో జీవించిన తరువాత, అంటే దేవుడు వారిని విడిపించిన తరువాత దేవుడు వారికి వాగ్దానం చేసిన ప్రదేశము పాలు తేనెలో ప్రవహించేటువంటి దేశానికి దేవుడు వారిని నడిపించేటప్పుడు ఆ ఎడారిలోనండి, ఎడారిలో దాదాపు ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాలు ఆ ఎడారిలో ఇశ్రాయేలు ప్రయాణం చేశారు. ఆ తర్వాత ఆ నలభై సంవత్సరాలు కూడా ఏమండి, ఆ నలభై సంవత్సరాలు వారు ఆ ఎడారిలో ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు నిజంగా అది వారికి అనుకూలంగా లేదండి. ఆ ప్రయాణము వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ లేదా లేనప్పటికీ ప్రతి విషయంలో కూడా ఆ నలభై సంవత్సరాలు దేవుడు వారితో ఉన్నాడు. సర్వోన్నతుడైన దేవుడు వారితో ఉండి ఆ నలభై సంవత్సరాలు కూడా దేవుడు స్వయముగా వారితో మాట్లాడుతూ వారి అవసరాలు తీరుస్తూ దేవుడు ఏమండి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి ఆనాడు వారికి మందిరాలు లేవు. ఈరోజైతే మనకు చక్కగా మందిరాలు కట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తామన్నా, కానీ ఆ ఇశ్రాయేలీలు ప్రియులారా, దేవుణ్ణి ఆరాధించడానికి ఆనాడు ఆ ఎడారిలోనైతే ఏమీ లేదండి. కేవలము పిల్లలు అక్కడక్కడ గుడారాలు వేసుకుంటూ, ఆ ఏమండి కొన్ని కొన్ని ప్రాంతాలలో గుడారాలు వేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించేవారు. ప్రతి విషయంలో పాటలు పాడుతూ దేవుణ్ణి గణపరిచేవారు. ఆ రీతిగా ఈ మేఘము దేనికి సాదృశ్యంగా ఉన్నదంటే ఆనాడు ఆ ఫార్టీ ఇయర్స్ ఆ ఎడారిలో ప్రయాణం చేసేటప్పుడు వారు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు దేవుడు వారితో ఉన్నాడు. ఇప్పుడు కూడా ఏమండి, ఇప్పుడు కూడా ఆ మేఘము అనేది ప్రతి విషయంలో వారిని వెంబడిస్తూ ఏమండి ఆ దేవుని యొక్క విశ్వాసులండి, ఆ దేవుని యొక్క బిడ్డల యొక్క అవసరాలు తీరుస్తూ ఏమండి వారితో ఆ దేవుడు సహవాసము చేస్తూ ఈరోజు నిత్యము వారితో ఉన్నాడు అనేటువంటి ఆ సాదృశ్యాన్ని ఈ రోజున మనం గమనించాలి. నిజంగా ఈ రోజున పిల్లరా, మందిరము అనేది మందిరము అనేది దేనికి సాదృశ్యముగా ఉన్నదంటే ఒకసారి చూడండి, నిర్గమకాండము నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము. చాలా మంది మందిరాన్ని గురించి చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారండి. మందిరము అంటే ఏంటో తెలియదు కొంతమందికి. పిల్లారా, నిజంగా ఈ రోజున ఈ చర్చి యానివర్సరీ సందర్భముగా ఈ వార్షికోత్సవ సమయంలో మందిరం యొక్క ప్రాముఖ్యత ఈ రోజు నీవు నేను తెలుసుకోవాలి. ఇప్పుడు ఒకసారి నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయములో మనం చూసినట్లయితే, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనాన్ని పిల్లరా చూడండి అమ్మా, దయచేసి.
నేను వారిలో నివసించినట్లు
నేను వారిలో నివసించినట్లు
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింప
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను, నేను నీకు కనపరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటిని రూపమును నిర్మింపవలెను.
నేను నీకు కనపరచు విధంగా మందిరము యొక్క రూపము దాని ఉపకరణములను రూపము.
Praise the Lord, హల్లెలూయా. చూడండి, నేను వారిలో నివసించినట్లు వారు నాకు ఒక పరిశుద్ధ స్థలము నిర్మించారు. నిజంగా ఈరోజు దేవుడు పిల్లారా, అవునండి, పరలోకములో ఉన్నటువంటి దేవుడు ఈ రోజున ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి ప్రతి మానవ జీవితంలో ఎంత గొప్ప సంగతి అండి. నిజంగా మానవుడు ఎలాంటి వాడో మనందరికీ తెలుస్తుందండి. ఈ లోకములో పిల్లరా, ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మానవుడు ఎలాంటి వాడో మనకు తెలుస్తుందండి. నిజంగా అలాంటి మానవునితో మానవునితో దేవుడట నివాసము చేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత ఏమండి. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించాడు. ఆయన నిన్ను ప్రేమించి ఆ నిన్ను ఆశీర్వదించి నిన్ను ప్రతి విషయంలో నడిపించి పిల్లలు నీతో ఉండాలి, నీతో ఉండాలి, నీతో ఉండాలి, నీతో సహవాసం చేయాలి, నీలో నివ నీలో నివసించాలి. అర్థమైందా? నీలో నివసించాలని దేవుడు ఎంతో ఆశపడి పిల్లరా ఆయన ఒక పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని నిర్మించాలని ఆనాడు ఇశ్రాయేలులకు పిల్లరా నిజంగా ఆనాడు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. నిజంగా దేవుని మందిరం అంటే దేవుడు నివాసము చేసే స్థలము. అదే ఈ రోజున మానవునితో, నీతో, నాతో, మనందరితో ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కానీ ఈ రోజు మనమండి, మనం ఏం చేస్తా ఉన్నాం? విశ్వాసులముగా, ఏమండి, సంఘముగా, దేవుని కుమారులముగా, దేవుని కుమార్తెలముగా ఈ లోకములో బ్రతుకుతూ, ఈ లోకములో జీవిస్తూ ఏమండి, ఆ నిజంగా ఆ దేవుని విషయములో, మందిరం విషయములో, చర్చి విషయములో, సంఘ విషయములో ఈరోజు మనం ఏ రీతిగా ఉన్నాం, ఏ రీతిగా నడుస్తా ఉన్నాం? ఒకసారి ఆలోచించండి. ఆయనేమో మనతో నివాసము చేయాలని, ఆయనేమో మనతో ఉండాలని ఆయన ఆశపడి, ఆ పరిశుద్ధుడు, సర్వోన్నతుడు, ఏమండి, ఆ ఆయన ఆశ్చర్యకరుడుగా, అద్భుతకరుడుగా, సమాధానకర్తగా ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు ఈరోజు నీతో నాతో మనందరితో ఉండాలని ఆయన ఆశపడతా ఉంటే, నీవేమో ఈరోజు ప్రియులారా ఆయనకు దూరముగా ఉంచు, ఆయన సహవాసములు లేకుండా ఈ లోకాన్ని ఆశ్రయిస్తూ, లోక సాంప్రదాయాలను ఆశ్రయిస్తూ, లోకపు మాటలను ఆశ్రయిస్తూ నిజంగా దేవుడు అనుగ్రహించినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ సమయాన్ని పోగొట్టుకుంటూ ఏమంటే దేవునికి దూరముగా జీవిస్తా ఉన్నాం. ఒకసారి ఈ రాత్రికాల సమయంలో గమనం చేసుకుందాం. మందిరము అంటే దేవుడు నివాసము చేసే స్థలం అండి. అందుకని నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి. అందుకని ఆరు సంవత్సరాల క్రితం అండి, ఆరు సంవత్సరాల క్రితము ఈరోజున ఈ స్థలములో ఒక పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని, దేవుని మందిరాన్ని ఏర్పాటు చేసి అనేకమైన దైవజనులని, అభిషక్తులుగా ఉన్నటువంటి దైవజనులు పిలిపించి ఏమంటే ప్రతిష్ఠ చేయించి ఈ యొక్క మందిరము నిండా ఏముండాలంట? ఈ మందిరం నిండా ఏముండాలండి? దేవుని మహిమ. ప్రేస్తున్నాడు. హల్లెలూయా. అర్థమైందా? ఎంత ఖర్చు పెట్టి, ఇంత ప్రయాసపడి, ఎంతగానో పిల్లల ఎన్నో ఉపవాసాలుండి, ఎన్నో ఉపవాసాలుండి ఈ యొక్క ఒక చక్కని మందిరాన్ని, చక్కని పరిశుద్ధ మందిరాన్ని ఏర్పాటు చేసుకున్న తరువాత ఈ మందిరములో దేవుని యొక్క మహిమ అనేది లేకపోతే ఒకసారి ఆలోచించండి. గాడ్స్ గ్లోరీ అండి. ఎందుకంటే ప్రతి మందిరములో దేవుని మహిమ అనేది ఉండాలి. అప్పుడే ఈరోజు పిల్లల దేవుని మహిమ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే సంఘములో ఉన్న ఏమండి, సంఘములో ఉన్న ప్రతి కుటుంబము, సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి దేవుడి చేత గొప్పగా ఆశీర్వాదం అనేది ఉంటుందని ప్రభు పేరిట మేము మనవి చేస్తా ఉన్నాం. ప్రియులారా, మరి ఆ మహిమ కావాలంటే ఏం చేయాలండి? ఈ రోజున ఆనాడు ఇశ్రాయేలీయులు ప్రియులారా, ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఏర్పాటు చేసేటువంటి, అంటే దేవుడు వారికి ఇచ్చేటువంటి ఆ యొక్క ఆ మందిరములో మేఘమంతా నిండుకొని ఉన్నదంట. అంత మాత్రమే కాదు కానీ ఆ తర్వాత ప్రియులారా దావీదు కాలంలో కావచ్చు, ఆ సొలొమోను కాలంలో కావచ్చు, ఆ కట్టబడినటువంటి ఆ యెరూషలేము మందిరములో ఏముందంట? దేవుని యొక్క తేజస్సు అంట. నిజంగా ఆనాడు తే-, దేవుని తేజస్సు, దేవుని మహిమ అనేది ఉంది కనుకనే యాజకులు కూడా అక్కడ నిలవలేకపోయారండి. యాజకులు అంటే ఎవరండి? సేవకులు. ప్రియులారా, దేవుని సేవకులు, దేవుని యొక్క పరిచర్య చేయువారు. ప్రియులారా, నిజంగా వారు ఆ స్థలములో నిలవలేకపోయారంట. ఎంత మహిమ అండి, ఎంత మహిమ. ఈ రోజున ఆ మహిమ అనేది ఈ మందిరములో నింపబడాలి అంటే మరి మనం ఏం చేయాలి? అర్థమైందా? ఆ మహిమ, దేవుని తేజస్సు, దేవుని మహిమ అనేది ఈ మందిరములో ఉండాలంటే పిల్లరా, రెండు విషయాలు చెప్పి నేను నా సమయాన్ని ముగిస్తాను. చూడు ఒకసారి, మొట్టమొదటిగా దేవుని యొక్క మందిరము దేవుని మహిమతో నింపబడాలి అంటే మొట్టమొదటిగా మనము కలిగి ఉండాల్సినటువంటి లక్షణము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దినవృత్తాంతములో రెండవ గ్రంథము ఆ ఐదవ అధ్యాయం అండి. దినవృత్తాంతములో రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఒకసారి చూడండి. రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ వచనము, తరువాత యెహోవా నిబంధన మందసము సీయోను అను దావీదు పురము నుండి తీసుకొని వచ్చుటకై ఆ సొలొమోను ఇశ్రాయేలీయుల పెద్దలను, ఇశ్రాయేలీయుల వంశములకు అధికారులకు, గోత్రముల పెద్దలందరినీ యెరూషలేమునందు సమకూర్చెను.
యెహోవా నిబంధన సీయోను అను దావీదు తీసుకొని వచ్చుటకై సొలొమోను ఇశ్రాయేలీయుల పెద్దలను, ఇశ్రాయేలీయుల వంశములకు అధికారులకు, గోత్రముల పెద్దలను యెరూషలేమునందు
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటంటే ఈరోజున పిల్లరా, దేవుని మహిమ దేవుని మందిరములో నింపబడాలి అంటే, కాబట్టి దేవుని మహిమ, దేవుని తేజస్సు ఆయన మందిరములో సంపూర్ణంగా, పరిపూర్ణముగా, కొదువ లేకుండా, ఏమండి లోటు లేకుండా పరిపూర్ణంగా ఆయన మహిమ ఉండాలి అంటే, ఆయన మహిమ ఉండాలి అంటే మొట్టమొదటిగా ప్రియులారా మనము కలిగి ఉండవలసినటువంటి లక్షణం అండి. ప్రియులారా, ఏమండి దేవుని మందిరంలోనికి ఎవరు రావాలి? అర్థమైందా? ప్రతి ఆదివారము మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి సేవకులు ప్రతి ఆదివారము దేవుని యొక్క మందిరములో పిల్లలు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. నిజమే, మంచిదే. కానీ ఈ రోజున మరి ఆ మందిరము విషయంలో, ఆ మందిరానికి వచ్చే విషయంలో ఏమండి ఆదివారమే కావచ్చు, లేకుంటే బుధవారం కావచ్చు, లేకపోతే శుక్రవారం కావచ్చు, లేదా ఇలాంటి ఆ యొక్క కూడికలు పెట్టేటప్పుడు కావచ్చు, ఉజ్జీవ సభలు కావచ్చు. నిజంగా ఈరోజు దేవుని మందిరానికి మొట్టమొదటిగా ఎవరు రావాలి ప్రియులారా? ఏమంటే ఎందుకంటే క్రమం అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. ఎందుకంటే క్రమానికి దేవుడు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు. క్రమం అనేది ఆర్డర్ ఆఫ్ వర్షిప్, అంటే ఆర్డర్ అనేది ఈరోజు చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే అక్కడ చూడండి ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, తరువాత యెహోవా నిబంధన మందస్సమును ఆ సీయోను దావి ఆ సీయోను అను దావీదు పురము నుండి, అనగా సీయోను అను దావీదు పురము అంటే యెరూషలేము నుండి. సీయోను అనగా దావీదు పురము అనగా ఒకటే, ఏంటమ్మా? యెరూషలేము. నిజంగా ఆ యెరూషలేములో నుండి పిల్లరా తీసుకొని వచ్చుటకై సొలొమోను పిల్లరా ఇశ్రాయేలీయుల పెద్దలు మొట్టమొదటిగా, ఏమండి, మొట్టమొదటిగా దేవుని మందిరానికి ఎవరు రావాలంటే సంఘ పెద్దలు. Praise the lord, హల్లెలూయా. ఏమండి, అర్థమవుతుందా? ఏమా సంఘ పెద్దలండి, చర్చ్ ఎల్డర్స్. ఈరోజు మనము నిర్మించుకుంటాం కదా, ఆ మన సంఘానికి ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు పెద్దలుగా ఉన్నారని మనము నిర్మిస్తామంటాం. ఏమండి, నిజానికి సంఘానికి పెద్దలుగా ఉన్నప్పుడు పిల్లరా మనము ఆ యొక్క ఆదివారం కావచ్చు, లేవండి ఆదివారం కాగానే ఈ రోజున నిజంగా ఆ పరిచర్యలో ఆ సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వారే ఆ మొట్టమొదటిగా హాజరు కాకపోతే, ఏమండి ఆ మందిరానికి రాకపోతే, ఆ చర్చికి రాకపోతే, ఆరాధనకు రాకపోతే, ఏమండి నిజంగా అది ఆ క్షేమకరంగా ఉంటుందా? అది యోగ్యకరంగా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైతే సొలొమోను అండి, సొలొమోను గారు ఆ యెహోవా నిబంధన మందస్సమునండి, ఆ దేవుని మందము మందస్సము ఎప్పుడైతే ఆ సీయోను పురము నుండి ఆ యెరూషలేములో నుండి తీసుకుని వచ్చినప్పుడు సొలొమోను గారు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏమంటే మొట్టమొదటిగా అయా ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ సంఘములో అంటే ఇజ్రాయేలులో ఎవరైతే పెద్దగా ఉన్నారో వారు మొట్టమొదటిగా రావాలి అని పిలుస్తా ఉన్నాడు. ఈ రోజున పిల్లరా సంఘానికి పెద్దలుగా ఉన్నటువంటి చర్చ్ ఎల్డర్స్ మొట్టమొదటిగా చర్చిలో మందిరములో ఆరాధనలో ఉండవలసినటువంటి బిడ్డలు ఎవరంటే సంఘ పెద్దలు. మనం ఉన్నారా? ఏమండి, ఈ రోజున సంఘం అనేది దేవుని మందిరములో ఆ దేవుని యొక్క మహిమ అనేది పరిపూర్ణంగా ఉండాలంటే దేవుని తేజస్సు పిల్లరా ఏమండి పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉండాలంటే సేవకులకు పిల్లరా సహాయకులుగా ఉండాలంటే నిజంగా ఈరోజు సంఘ పెద్దలు అనేటువంటి బిడ్డలు ముందుండి నడిపించాలి. ఏ కార్యక్రమం తలపెట్టినా సరే, అర్థమైందా? ఏ కార్యక్రమం అయినా సరే, ఎలాంటి ఉజ్జీవ సభలైనా సరే, నిజంగా ఆ మందిరము పిల్లరా దేవుని మహిమతో ఉండాలి అంటే ఆనాడు ఆ యెరూషలేములో ఉన్నటువంటి సంఘ పెద్దలు, ఆ ఇశ్రాయేల్లో ఆ ఇశ్రాయేలుగా ఉన్నటువంటి ఆ పన్నెండు గోత్రాల వారండి. ఆ పన్నెండు గోత్రాలు ఉన్నటువంటి ఆ పన్నెండు పెద్దలు మొట్టమొదటిగా ఉన్నట్లుగా మనం చూస్తామంటాం. అర్థమైందా? ఏమండి మనం ఉండాలి ఈ రోజున ఈ ఈ సంఘానికి పెద్దలుగా ఉన్నటువంటి వారు పిల్లలు నిజానికి ఆ మరి మందిరం ఎలా ఉంది, సంఘం ఎలా ఉంది, మందిరంలో ఏమీ లేవు, ఏదో ఉన్నారు కదా, ఏదో పెట్టారు, మేము ఉన్నాము, మా పనులు మేము చూసుకుంటామంటే దేవుడు ఊరుకుంటాడమ్మా? హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి ఒకసారి పిల్లరా, ఏదో నామకార్థంగా మనం ఏదో నామకార్థంగా మనము సంఘానికి పెద్దలుగా ఉన్నాము, ఆ ఏదో ఆ సొసైటీలో నేను సంఘ పెద్దగా, నేను సంఘ విశ్వాసులుగా ఉన్నాను అంటే సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే ఆ సంఘంలో ఏముంది? నిజంగా మందిరము మహిమతో నింపాలి. ఏ మహిమ? దేవుని మహిమతో నింపబడాలి. ఇది ఒక దేవుడు ప్రత్యేకించిన స్థలం అండి. దేవుడు ప్రత్యేకించిన స్థలం ఇది. ఇది పరిశుద్ధమైన స్థలము. అర్థమైందా? ఏమండి, నేను వారిలో నివసించినట్లు నాకు ఒక పరిశుద్ధ స్థలము నిర్మించాలి. పిల్లరా, దేవుడు నివసించడానికి ఎవరితో? మనతో, మనందరితో నివసించడానికి ఒక మందిరాన్ని ఏర్పాటు చేయమన్నాడు. నిజంగా ఆ మందిరానికి పిల్లరా సేవకుడిని పెట్టాడు, ఒక యాజకుడిని పెట్టాడు. తర్వాత ఎవరండి? సంఘానికి ఎవరున్నారు? మందిరానికి ఎవరున్నారు? సంఘ పెద్దలు.
పెద్దలు.
ఆ సంఘ పెద్దలు ఎప్పుడైతే పిల్లలు వారి వారి రెస్పాన్సిబిలిటీస్, వారి వారి బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారో నిజంగా ఆ సంఘము పిల్లల ఆ మందిరము చక్కగా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలిస్తుందని ప్రభు పేరిట మీకు మనం చేస్తాం. ఒకసారి చెప్పండి కొట్టండమ్మా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిగా సంఘ పెద్దలండి. సంఘ పెద్దలు కనపడాలి. ఆదివారం రాగానే ఈరోజు పిల్లరా ఏమండి, సమయానికల్లా సమయానికల్లా ఈరోజున సంఘ పెద్దలు అనేటువంటి వారు ఎప్పుడైతే చర్చిలో మందిరంలో కూర్చొని దేవుని ఆరాధిస్తూ ఉంటారో నిజంగా పిల్లరా దేవుని మహిమ ఏమండి చాలా చక్కగా పరిపూర్ణంగా నింపబడి ఉంటుందని ప్రభు పేరిట మేము మనం చేస్తూ ఉంటాం. రెండవదిగా చూడండి, అదే వచనములో ఆ ఇశ్రాయేలీల వంశములు, అధికారులు, ఏమండి గోత్రములు, పెద్దలందరినీ యెరూషలేమునందు సమకూర్చెను. రెండవదిగా పిల్లరా వంశములండి ఎవరో విశ్వాసులు, పెద్దలు విశ్వాసులు. ఈరోజున నిజంగా ఆదివారం రాగానే ఎంతమంది విశ్వాసులు దేవుణ్ణి ఆరాధిస్తా ఉంటారు. ఏమండి, ఈ లోకపు పనిని ప్రక్కన పెట్టి, లోకపు ప్రయాసాన్ని ప్రక్కన పెట్టి, ఈ రోజున పిల్లరా ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యర్థమైన దానిని విడిచిపెట్టి సమయానికి అనుకూలంగా భక్తితో భయముతో ఎంతమంది దేవుని మందిరానికి వచ్చి ఈ రోజున దేవుణ్ణి ఆరాధిస్తా ఉంటారు. ఇశ్రాయేలీల వంశములండి వారే విశ్వాసులు. ఒకటి సంఘ పెద్దలు, రెండవదిగా సంఘ విశ్వాసులండి. ఎప్పుడైతే ఈ సంఘ పెద్దలు సంఘ విశ్వాసులు ఎప్పుడైతే పిల్లరా ప్రతి ఆదివారము ఏమండి సమయానికి అనుకూలముగా వారి వారి పనులు ముగించుకొని ఎప్పుడైతే దేవుని మందిరానికి పిల్లరా వచ్చి పాటలతో దేవుని ఘనపరుస్తూ ఉంటారో, ఏమండి సేవకుడు వచ్చేలేపు అన్నిటినీ సిద్ధపరుస్తూ ఉంటారో, నిజంగా ఆ సంఘం అనేది, ఆ మందిరం అనేది దేవుని మహిమతో నింపబడుతుందండి.
ఆమేన్.
అర్థమైందా?
ప్రియులారా, ఈ రోజున విశ్వాసులు భర్త వస్తే భార్య రాడు, భార్య వస్తే భర్త రాడు, ఏమని భార్య భర్త వస్తే పిల్లలు రారు.
రారు.
మరి అలాంటప్పుడు మహిమ ఎలా ఉంటుంది? అందరు కలిసి సంతోషముగా పిల్లారా, ఈరోజు దేవుని విశ్వాసులుగా రక్షణ భాగ్యాన్ని సంపాదించుకుని లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, పాప స్వభావాన్ని విడిచిపెట్టి ఈ రోజున ఏమని దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన అమూల్యమైనటువంటి ర- రక్తాన్ని మన కొరకు చిందించి ఈ రోజున నీ కొరకు పిల్ల తన ప్రాణాన్ని అర్పించి ఒక రక్షణ భాగ్యాన్ని తీసుకొచ్చాడు. రక్షణ పొందినటువంటి నీవు ఈ రోజున సంఘ పెద్దగా ఉన్నావు, రక్షణ పొందిన నీవు సంఘ విశ్వాసిగా ఉన్నావు. మరి అలాంటప్పుడు ఈ రోజున ఎక్కడ ఉంటా ఉన్నావు? ఎక్కడ ఉన్నావు? ఏమండి, ఏ స్థలములో ఉంటా ఉన్నావు? ఇశ్రాయేలీల వంశములందరండి, భార్య భర్త ఏమండి పిల్లలు ప్రతి వారు కలిసి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రోజున మరి ఈ సంఘం అనేది ఈ మందిరము పిల్లలు నిజంగా ఈ రీతిగా ఉన్నదా లేదా ఒకసారి మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వారు, సంఘ విశ్వాసులుగా ఉన్నవారు, ప్రతి సంఘములో ప్రతి మందిరములో దేవుని మహిమ ఏమండి నింపబడాలి అంటే సంఘ పెద్దలు, సంఘ విశ్వాసులు ప్రియులారా ఎప్పుడైతే హృదయపూర్వకముగా ఏమండి మనస్ఫూర్తిగా భయముతో భక్తితో దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి ఆశ్రయం చేసుకుంటూ ఎప్పుడైతే ప్రతి ఆదివారం దేవుణ్ణి ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారో అలాంటి సంఘము, అలాంటి మందిరాలు ఏమండి గొప్పగా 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 దీవించబడతాయి.
ఆమేన్.
రాత్రికాల సమయంలో ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఆనాడు దేవుని మందిరములో దేవుని తేజస్సు ఉన్నది. మరి ఈనాడు ఈ మందిరములో దేవుని తేజస్సు ఉండ ఉన్నదా?